నమస్కారం, JP News కు స్వాగతం. మహిళా సంక్షేమం జగనన్న ప్రభుత్వం లక్ష్యం. పాపకన్ను మధుసూదన్ రెడ్డి. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే ధైర్యం లేక టీడీపీ, బీజేపీ, జనసేన గుంట నక్కలులాగా పొత్తు పెట్టుకున్నాయని, రెండు వేల పద్నాలుగులో కూడా కూటమిగా వచ్చి అప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రజలకు ఏమీ చేయలేదు. నాడు ఇచ్చిన హామీలు ఏమయ్యాయో చంద్రబాబు నాయుడు ప్రజలకు చెప్పాలి అని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత, రాపూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పాపకన్ను మధుసూదన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో వైఎస్ఆర్ చేయూత సంబరాలు నిర్వహించారు. ముందుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పొదుపు మహిళలతో కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం రెండు వేల తొమ్మిది వందల ఐదు మంది అక్క చెల్లెమ్మలకు ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల మెగా చెక్కును మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ దందోలు నారాయణ రెడ్డి వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో కలిసి పాపకన్ను మధుసూదన్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకవైపు అబద్ధపు హామీలతో మోసగించిన చంద్రబాబు గుంట నక్కలతో కలిసి మరోవైపు ఎన్నికల క్షేత్రంలో ఉన్నారని ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు.
రేపటి నుంచి మీ అకౌంట్లో అమౌంట్ పడుతుంది. ఐదు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు పడుతుంది రేపటి నుంచి మీకు.
తమ్ముణ్ణి ఎప్పుడు మీకు సేవ చేసిన కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నా నాకున్నంత వరకు అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఉంటాను, కానీ ఎక్కడ పొరపాటు అనేది చేయను. నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాడు, అవునా కదమ్మా? మీరు ఇప్పుడు నొక్కాల్సింది రెండు బటన్లే. అవి నొక్కుతారమ్మా? మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. ఆయన ఎటువంటి వ్యక్తి అనేది మీకు చాలామందికి తెలియదు. వాళ్ళ నాయన కన్నా ఎట్లంటే జగన్మోహన్ రెడ్డి గారు నాయన రాజశేఖర రెడ్డి గారు ఎట్లా చేశారో వాళ్ళ కొడుకుగా అంతకన్నా ఎక్కువ చేశాడు.
హలో.
రామ్ కుమార్ రెడ్డి గారు కూడా అదే విధంగా ఇంకా నాలుగు రెట్లు ఎక్కువగా పనిచేస్తాడు.
హలో. ఆ.
అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి.
ఏంది?
గుంట నక్కలు చాలా వస్తాయి, వాటి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఆ, ఆ. వాళ్ళు రాలా?
ఇక్కడ కూడా కొన్ని గుంట నక్కలు ఉన్నాయి రాపూరు మండలంలో, వాటిని గురించి కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రమేష్ వాళ్ళు
నేనున్నంత వరకు ఏ గుంట నక్కని కూడా వదలను.
వస్తున్నారా? ఒక ఐదు నిమిషాలు.
అలాంటి ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ నేను చూసుకోగలనని మీకు భరోసా ఇస్తున్నా. Thank you.